రీసెంట్గా అయితే sakshi tv తన యొక్క లోగోని అయితే మార్చడం జరిగింది కదా. ఎందుకు మార్చడం జరిగింది అనే విషయాన్ని అయితే మనం ఇప్పుడు తెలుసుకుందాం. మనందరికీ తెలుసు కదా, sakshi tv పెట్టి అయితే దాదాపు 15 సంవత్సరాలు అయితే కావస్తుంది. ఈ సందర్భంగా అయితే సాక్షి టీవీని ఫర్దర్గా వేరే రాష్ట్రాల్లో విస్తరించేందుకైతే సాక్షి టీవీని లోగోని మార్చినట్టు మనకు అర్థమవుతుంది. అలాగే అక్కడ వైఎస్ఆర్ ఫోటోని తీయడానికి కూడా కారణం ఏంటంటే, ఇప్పుడు సాక్షి టీవీని వేరే రాష్ట్రాల్లో విస్తరించినప్పుడు అట్లా ప్రాంతాలకు కానీ పార్టీలకు కానీ వ్యక్తులకు కానీ ఎలాంటి సంబంధం లేకుండా ఒక స్వచ్ఛంద సంస్థగా సాక్షి టీవీని ఒక పెద్ద వ్యవస్థగా తీర్చిదిద్దేందుకు అయితే sakshi TV chairman YS Bharati గారు వైఎస్ఆర్ ఫోటోని అయితే తీసేసినట్టయితే పేర్కొనడం జరిగింది. ఈ యొక్క అందరూ అనుకున్నారు, అంటే ముఖ్యంగా ఏంటంటే వైఎస్ఆర్ ఫోటోని తీసినప్పుడైతే చాలామంది వైసీపీకి సంబంధించిన అభిమానులు మరియు వైసీపీకి సంబంధించిన ఫ్యాన్స్ అయితే చాలా బాధపడ్డారు. ఎందుకు అంటే దాదాపు వైఎస్ఆర్ చనిపోయిన కాడ నుంచి 15 సంవత్సరాల నుంచి అయితే ఆ యొక్క లోగోని ఆ ఫోటోని అయితే sakshi టీవీలో sakshi tv screen మీద హోమ్ స్క్రీన్ మీద వేయటం జరిగింది. ఒక్కసారిగా అయితే ఆ యొక్క వైఎస్ఆర్ ఫోటోని తీసినందుకైతే చాలామంది బాధపడ్డారు. అయితే ఈ యొక్క ఎందుకు తీసామనే దానికైతే సాక్షి మీడియా సంస్థల చైర్మన్ వైఎస్ భారతి గారు అయితే ఒక కారణాన్ని అయితే చెప్పడం జరిగింది. అదే కారణం, సాక్షి టీవీని వేరే రాష్ట్రాల్లో విస్తరించేటప్పుడు కుల మత ప్రాంతీయ భేదాలు లేకుండా ఉండడం కోసం వైఎస్ఆర్ కూడా ఒక పార్టీకి సంబంధించిన వ్యక్తి కాబట్టి అలాంటి పార్టీకి సంబంధించిన వ్యక్తులు యొక్క ఫోటోలు ఉండటం మంచిది కాదని చెప్పేసి ఆ యొక్క సంస్థ ఎదుగుదలను ముందు దృష్టిలో పెట్టుకొని ఫర్దర్ డెవలప్మెంట్ని అయితే ముందు దృష్టిలో పెట్టుకొని అయితే ఆ యొక్క ఫోటోని అయితే తీసినట్లు వైఎస్ భారతి గారు చెప్పడం జరిగింది. ఇది చాలామంది బాధపడ్డారు ఎందుకు ఫోటో తీశారని చెప్పేసి. కాకపోతే దాని యొక్క ఈ యొక్క ఫోటో తీయడానికి కారణం అయితే ప్రధాన కారణం ఇదని మనకి తెలుస్తుంది.